హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈ బుట్ట, ఈ సబ్బులు, సర్ఫ్ ప్యాకెటు, షాంపూలు ఇలాంటివి వేసుకొని ఇది నేను సింకు కింద పెట్టేసుకుంటాను ఆ స్టాండ్ని. ఈ స్టాండ్కి ఒక కథ ఉంది, ఇది కూడా చూపించాలా ఆంటీ అని అనుకుంటారు మీరు. కానీ ఇది ఫస్ట్ టైము మేము వేరే కాపురం పెట్టినప్పుడు ఫస్ట్ సంపాదన, ఫస్ట్ పుట్టిన బిడ్డ ముద్దు అంటారు కదా, అలాగా ఫస్ట్ బయటకు వచ్చిన తర్వాత కొన్ని సామాన్లు ఇంట్లోకి వాడుకుండే కొనేటప్పుడు ఈ బుట్ట కొన్నాను. ఈ 35 ఏళ్ళు అయి ఉంటుంది. కానీ ఇది ఇలాగే దాశాను అంటే నేను ఆంటీ పిసినారి అనుకోవద్దు. కానీ కొన్ని కొన్ని మన దగ్గర ఎన్నో సంవత్సరాలు గుర్తు, తీపి గుర్తులు అంటాం కదా, అలా గుర్తు ఫస్ట్ కొన్నవి అయినా సరే కొంచెం దాస్తాను నేను, అది కొంచెం నాకు అలవాటు. చూడండి, ఇది ప్రతిసారి సామాన్లు కడిగినప్పుడు బయట వేసి కడిగి తోమి అలా పెడుతూ ఉన్నప్పుడు ఈ కింద ఈ కోడ్ పోయింది ఒకటి, ఇలాగా అది ఉంటుంది కదా బ్లాకు, అది పోయింది. నేను బ్యాలెన్స్ ఆగట్లేదు ఇది. నేనేం చేశానంటే ఇంకా ఒక సీసా మూత ట్యాబ్లెట్లు వేసుకుంటాం కదా మనం, అది ఉంటే ఇలా కట్ చేసి దాంట్లో పెట్టాను అనమాట. ఇలాగ పెట్టాను అలాగా. ఇప్పుడు చూడండి బ్యాలెన్స్ నిలబడింది. అది ఆ కోడు పోయింది అని పడేస్తాము. నేను దాన్ని చెక్ చేశాను అనమాట. అలాగా అది తీసేయడానికి ప్రాణం ఒప్పట్లేదు, అలా అని అలా పెడితే పక్కకు వంగిపోతుంది. ఇక అది అలా చెక్ చేశాను. ట్యాబ్లెట్లు మూతలు ఉంటాయి కదా, డబ్బాలు, అలాగా చిన్న మూత కట్ చేసి కింద అడుగు భాగం పైన మూత దానికి పెట్టాను. అది ఇంకా సింక్ పక్కన పడేసి లోపల ఉండేదే కదా, అంత అందంగా ఉండక్కర్లేదు కదా, బయటికి కనిపించేదైతే కొంచెం పడేసేదాన్నేమో. ఇది లోపల ఉండేదే, లోపల డోర్ వేసేస్తాము షింకు కింద పెట్టేసి. ఇక పారేయాల్సినంత అవసరం ఏముంది మనకి, అలా వాడుతున్నా దీన్ని. చూడండి, కొన్ని కొన్ని మనకి ఎంతో ఆ వస్తువు చూడంగానే ఆ రోజులకి వెళ్ళిపోతాం. 30 సంవత్సరాల క్రితం కొన్నదంటే మరి దానికి కొంచెం ఒక స్టోరీ ఉంటుంది మనకి. అలాగా దాస్తాను కొన్ని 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 దాస్తాను నాకు బాగా నచ్చినవి. ఇంకా పడేయలేక ఫస్ట్ టైం మనం కొన్నాయి అలాగా తీపి గుర్తులుగా ఉంచుతానన్నమాట. ఇది అలా అన్నమాట. చూడండి, అది ఎన్ని సంవత్సరాలు అయింది కొని, అప్పుడుట్లో కొత్తగా వస్తున్నాయి ఈ స్టాండ్లు. ఇప్పుడంటే రకరకాలు ఎక్కడంటే అక్కడ దొరికేస్తున్నాయి మనకి.
బాగా పింక్ ఉండేది, కొంచెం షేడ్ అయింది కలరు. చూడండి బాగుంది కదా. అలా ఏదన్నా పడేయకుండా మనం ఉపయోగించుకుంటే చాలా మంచిది కదా. కొంచెం పోగానే తీసి బయట పడేస్తాం. ఎన్ని కొంటాం చెప్పండి. ఏది అవసరానికి ఏదో ఒకటి ఉండాలి మనకి. ఇవనేవి విడివిడిగా పడేస్తే కొంచెం చిరాకుగా ఉంటుంది కదా అల్మార్లో మనకి. ఆ సబ్బులు అవి, షాంపూ ప్యాకెట్లు అన్నీ అందులో పెట్టేసి, లిక్విడ్లు అవి షింక్ కింద పెట్టేసి కబోర్డు డోర్లో డోర్ వేసేస్తా. ఏం కనిపిస్తుంది మనకి? అదనమాట దీని స్టోరీ. ప్రతిదానికి ఒకటి ఉంటుంది మన దగ్గర. అలా దాస్తాను. చూడండి, నాకే ఇన్ని రోజులు దాసానా ఏంటి ఇది, ఈ స్టాండు పడేయచ్చు కదా అనుకుంటాను. పడేయడానికి ఏముంది అందులో, కడిగి చక్కగా పెట్టుకుంటాము. అది పోయింది కదా కోడు, అలా పడేస్తే ఏదో అయిపోయేది. నేను కొంచెం దాన్ని రిపేర్ చేశాను అనమాట. అట్లా చేస్తూ ఉంటాను ఏదో ఒకటి కొంచెం కొన్ని కొన్ని. మళ్ళీ ఎన్నో సంవత్సరాలు పనిచేస్తుంది మనకి. ఇది బయటికి కనిపించదు కాబట్టి అందంగా ఉండక్కర్లేదు మనకి. షింకు లోపల ఎక్కడో ఉంటుంది, మనకేమడ్డు, ఎందుకు పడేయాలి, అలాగా ఉపయోగిస్తాను కొన్ని కొన్ని. అంతేకాని మరీ పిసినారి అనుకోవద్దు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి.